Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Vyshnavi Designers షాప్లో ఉన్నామండి. Shop number 84 and 85 వస్తుంది. ఈరోజు వీడియోలో ఈ న్యూ ఇయర్ కోసం వచ్చిన కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఈ న్యూ ఇయర్లో సంక్రాంతి స్పెషల్ శారీస్ అనమాట. అన్నీ కూడా వాషబుల్లో Catalogue వెరైటీస్ అండి. డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నాయి, సూపర్ సూపర్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ కానీ ప్యాటర్న్స్ కానీ. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూసేద్దాం.
Hi friends, welcome to Vyshnavi Designers. మన షాప్ పేరు Vyshnavi Designers ఫ్రెండ్. అన్నిటికంటే ముందు కూడా అందరికంటే చెప్పాల్సింది ఏంటంటే స్పెషల్ అందరికీ కూడాను wish you happy new year. మన కస్టమర్స్ అందరికీ, మన వ్యూవర్స్ అందరికీ కూడాను wish you happy new year. Next happy Pongal. Last మనం క్రిస్మస్ పండక్కి అసలు మన కస్టమర్స్ అందరూ కూడా బ్రహ్మరథం పట్టారు. ఎక్కడెక్కడోళ్ళు చాలామంది నేను ఏదైతే చెప్తానో అదే విధంగా వాళ్ళు గడప దాటి రావాలి, గడప దాటి రావాలి అన్నాను. చక్కగా వాళ్ళందరూ కూడాను షాప్కి విజిట్ చేశారు చాలామంది. ఆన్లైన్ మీద కూడా డిపెండ్ అవ్వలేదు క్రిస్మస్ పండగకి కస్టమర్స్ అందరూ కూడాను. చాలా చాలా ఊర్ల నుంచి, సరౌండింగ్స్ నుంచి, లాంగ్ జర్నీ నుంచి కూడా వచ్చి చక్కగా వాళ్ళు నాకు ఈరోజు నైట్ ఫోన్ చేసి బయలుదేరే ముందు, సార్ మేము ఇలా బయలుదేరుతున్నాం, మీరు మా షాప్ తీసి ఉంచండి అన్నారు. నేను చక్కగా వాళ్ళకి టైం ఇచ్చాను, మార్నింగ్ ఓపెన్ చేసి ఉంచాను. చక్కగా పర్చేస్ చేసుకున్నారు చాలా మంది వచ్చి. రీసేలర్స్ అదరగొట్టేసాం క్రిస్మస్ పండుగ అయితే. అన్నిటికంటే ముందు ఇప్పుడు అందరికీ advance happy new year. New year సందర్భంగా అదిరిపోయే ఐటమ్స్, న్యూ క్యాటలాగ్స్ అనమాట. మార్కెట్లో ఎక్కడ కనుచూపు మేర దొరకవు, అదైతే నేను గ్యారంటీ ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే స్పెషల్ న్యూ ఇయర్ అండ్ పొంగల్కి సంబంధించిన కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా చాలా మంచి ఐటమ్స్ వచ్చాయి. ఇవన్నీ కూడాను ఫెస్టివల్కి అరైవల్ అయిన ఐటమే. వచ్చే వస్తున్నాయి, అయిపోయి అయిపోతున్నాయి. ఇటు రావటం అటు అయిపోవటం, వీడియో తీసే టైం కూడా లేదు. ఇదైతే మాత్రం వాస్తవం. కానీ బలవంతంగా న్యూ ఇయర్కి మన పొంగల్కి వీడియో రావాలి అని చెప్పి నేను పట్టుబట్టి వీడియో తీస్తున్నాను. ఐటమ్స్ వస్తున్నాయి, అయిపోతున్నాయి, వస్తున్నాయి, అయిపోతున్నాయి. వీడియో కోసం స్టాక్ భద్రపరిచేంత టైం కూడా లేదనమాట. బెయిల్ కొడుతున్నాం, హోల్సేలర్స్ వస్తున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. మంది అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే best wholesale saree shop in Guntur city. మనం ఆంధ్ర అని చెప్పము, తెలంగాణ అని చెప్పము, ఏం చెప్పను, best wholesale saree shop in Guntur city అని అయితే డంకా పదంగా చెప్తా. చాలామంది వీడియో చూసి షాప్కి వస్తున్నారు, స్టాక్ దొరకట్లా, డిసప్పాయింట్ అవుతున్నారు చాలామంది. నేను రోజు నాకు ఫోన్లో వస్తున్న ప్రాబ్లమ్స్ ఏమంటే వీడియో తీస్తున్నారు, ఐటమ్ దొరకట్లేదండి, వెళ్ళేసరికి అయిపోయినాయి అంటున్నారు. మీరు ఆ విషయం అయితే అసలు కళ్ళకద్దుకొని మీరు అసలు మన షాప్కి వచ్చేసేయండి, ఐటమ్ ఇచ్చి పంపిస్తా వీడియోలో చూసి. కాకపోతే మీరు వీడియో చూసిన వెంటనే ఒక 2-3 డేస్లో వస్తే ఐటమ్ అందిస్తాను. ఎప్పుడో 1 మంత్ తర్వాత, 2 మంత్స్ తర్వాత వస్తే మాత్రం ఐటమ్ నేను వీడియోలో ఇవ్వలేను.
ప్రజెంట్ మార్కెట్ని షేక్ చేస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు నేను వీడియోలో చూపించేదంతా కూడాను designery imported silk catalogue sarees. మార్కెట్లో ఎక్కడ కన్స్యూమర్ ఎవరు కూడా వీడియో తీయరు, అలాంటి ఐటమ్ నేను వీడియో తీసి చూపిస్తాను. చక్కగా ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నిటికంటే ముందు షాప్ ఇంట్రడక్షన్ ఇస్తాను. మన షాప్ పేరు Vyshnavi Designers, shop number 84, 85, Vyshnavi complex, opposite Best Price, Mangalagiri Road, Guntur city. Andhra Pradesh లోని guntur సిటీలో మన షాప్ ఉంటుంది ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ నా ఫోన్ నెంబర్, వాట్సాప్ నెంబర్ అదే, గూగుల్ పే నెంబర్ అదే, ఫోన్పే నెంబర్ అదే. కింద డిస్క్రిప్షన్లో ఫుల్ అడ్రస్ ఇస్తాను, ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. అప్పటికి మీకు షాప్ అడ్రస్ అర్థం కాకపోతే నాకు కాల్ చేయండి, నేను రిసీవ్ చేసుకుంటాను. రీసేలర్స్కి నా shop best care of address. షాపుల్లో వ్యాపారం చేసే వాళ్ళైనా, ఇళ్ల కాడ సేల్స్ చేసే వాళ్ళైనా సరే మీరు కళ్ళు మూసుకొని షాప్కి వచ్చేసేయండి, మంచి ఐటమ్స్ ఇచ్చి పంపిస్తానని చెప్పి ప్రామిస్ చేస్తున్నాను వీడియో పరంగా. వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా కూడాను న్యూ ఇయర్ అండ్ పొంగల్కి సంబంధించిన ఫెస్టివల్ కలెక్షన్, పక్కా Sankranti festival collection madam. Item అయితే సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు చాలా సమస్య ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం మేడం. రీసేలర్స్కి మనం రేటు చెప్తే, నిన్న ఒక మేడం అయితే నాకు కాల్ చేసి, సార్ మీరు వీడియోలో రేటు చెప్తే నేను ఎలా వరాయించాలి సార్, మీ వీడియోనే చూస్తున్నారు, మళ్ళీ శారీకి 50 రూపీస్ తేడా అంటున్నారని చెప్పి చాలామంది చాలా విధాలుగా రీసేలర్స్ ఇబ్బంది పడుతున్నారు అనేది అయితే మాత్రం ఫోన్లు వస్తున్నాయి మేడం. మనం వీడియో తీసి రేటు చెప్పకపోతేనేమో కింద కామెంట్ సెక్షన్లో రేటు చెప్పట్లేదు, రేటు చెప్పట్లేదు అని చెప్పి టార్చర్. ఇటు రేటు చెప్తే ఒక టార్చర్ ఉంది, ఇటు రేటు చెప్పకపోతే ఒక టార్చర్ ఉంది. అందుకనే నేను ఒకటే చెప్తున్నాను, రీసేలర్స్ ఎవరైనా ఉంటే షాప్కి రండి, డైరెక్ట్ మీకు బిల్ ఇస్తాను, బిల్ రేటుకే ఇచ్చేస్తా. సూరత్లో కొన్న బిల్ ఇస్తా. వాడు మనకి సూరత్ వాళ్ళు 5% మార్జిన్ ఇస్తారు. ఆ మార్జిన్ని పెట్టుకొని మనం వ్యాపారం చేద్దాం. రీసేలర్స్కి ఇంక నేను చెప్పేశాను, మీరు షాప్కి రావాల్సిందే. ఇంట్లో కూర్చొని పర్చేస్ చేస్తానంటే మాత్రం కుదరదు. వీడియో అనేది జస్ట్ నమూనా మాత్రమే. పలానా షాప్లో, పలానా guntur సిటీలో ఇలాంటి బెస్ట్ హోల్సేల్ షాప్ ఉంది, మీరు చక్కగా పర్చేస్ చేసుకోవడానికి అనుకోగా ఉంది అన్న విధంగా వీడియో వస్తుంది. మీరు వీడియో చూసి రండి షాప్కి. నేను వీడియోలో ఏదైనా సరే హోల్సేల్ ప్రైస్ మీకు నమూనాకి చెప్తాను. రిటైలర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదని వాళ్ళకు కూడా న్యాయం చేస్తాను. వీడియో బ్యాలెన్స్గా చేద్దాం చూడండి. ఐటమ్ అయితే మేడం ఇప్పుడు క్యాట్లాగ్స్ చూపించే మొత్తం కూడాను ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ కూడాను ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఎక్స్పోర్ట్ ఐటము, చాలా మంచి ఐటము, మార్కెట్లో ఎవరికి రావు. ఐటమ్ అయితే అరిపిస్తుంది. నేను ఒకసారి ఇగోండి ఇలా ఓపెన్ చేసి చూస్తున్నాను మేడం.
ఓకే.
ఈ ఐటమ్ పేరు వచ్చేసి మేడం మనకి ఇది బల్గేరియా సిల్క్ అంటారు దీన్ని, ఓకేనా? నేను కూడా చక్కగా రాసి పెట్టుకున్న పేర్లు అన్ని కూడా మర్చిపోతామని చెప్పి. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది, కంపెనీ అయితే బ్రాండెడ్ మేడం, పక్కా బ్రాండెడ్ అనమాట. అసలు మీరు కొలతలు కూడా అన్ని కూడా డ్యామేజెస్, మిస్ప్రింట్స్ ఇలాంటి కంప్లైంట్స్ అనేది తెలియదు అనమాట. నెంబర్ 1 ప్రోడక్ట్ శారీ వచ్చేసి మనకి ఇది బల్గేరియా సిల్క్ అంటారు మేడం, కొత్త కలెక్షన్.
ఓకే.
బార్డర్ కనుక గమనించినట్టయితే మనకి స్టన్నింగ్ బార్డర్.
ఓకే.
వీవింగ్ వస్తుందండి.
ఎస్ మేడం, ఇది పల్లో మేడం,
ఎగ్జాక్ట్లీ Catalogue లాగా ఉంటాయండి. న్యూ ఇయర్కి New year designs ఇవన్నీ కూడా.
యాజ్ it is. ఇప్పుడు పల్లోలో మనకి పెన్ కలంకారీ ఇచ్చాడు కదా మేడం, Catalogue సేమ్ ఇవన్నీ కూడా పక్కా బ్రాండెడ్ కాబట్టి మనకి Catalogue ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుందండి మీకు.
ఓకేనా? అంతే మేడం. దీని Catalogue కూడా అవుట్ఫిట్ కూడా చూపిస్తాను. కలర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టాను. ఐటమ్ అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం. దీని రేటు వచ్చేసి మేడం 530 రూపాయలు మేడం. సెట్ టు సెట్ తీసుకోవాలి రీసేలర్స్కి.
ఓకే.
సింగిల్ ఎవరికైనా కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా శారీకి.
ఓకే.
చక్కగా ఇంకా రీసేలర్స్ ఎవరైనా ఉంటే రండి, మీకు ఇంకా అప్పటికి డౌట్ ఉంటే రండి, నేను వీడియోలో రేట్ చెప్తున్నాను, మీరు రేట్ ఉన్న స్క్రీన్ షాట్స్ తీసుకుని రండి, మీకు డైరెక్ట్ బిల్ చూపిస్తా.
ఓకే.
కంపెనీ వాడు మనకు 5% మార్జిన్ ఇస్తాడు, దాన్ని పెట్టుకొని మనం బిజినెస్ చేద్దాం రీసేలర్స్కి. ఎందుకంటే మీకు హోల్సేల్కి రిటైల్కి 50 రూపీస్ తేడానేనా అని చెప్పి అనే సమస్య వస్తుంది కదా. రీసేలర్స్ కోసం నేను లాభాన్ని త్యాగం చేసేస్తాను, మీరు రండి, డైరెక్ట్ రేట్ నేను ఇచ్చేస్తాను, నా మీద నమ్మకం పెట్టండి. వీడియో నమూనా మాత్రమే, డిజైన్స్ షాప్కి వస్తే వందల వేల డిజైన్స్ చూపిస్తాను. ఐటమ్ అయితే మేడం సూపర్గా ఉంది మేడం. బల్గేరియా సిల్క్లో నేను 2 డిజైన్స్ చూపిస్తాను. ఇది డిజైన్ నెంబర్ 1.
ఓకే.
కలర్స్ అయితే అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వచ్చినాయి. ఐటమ్ అయితే మార్కెట్లో ఎక్కడా కూడా దొరకదు కనుచూపు మేర. ఇది డిజైన్ నెంబర్ 1, డిజైన్ నెంబర్ 2 కూడా చూపిస్తాను చూడండి. అద్భుతమైన కలెక్షన్స్ ఇవన్నీ కూడాను, అన్నీ కూడాను మనకి ఈ వీడియోలో కూడా మనం చక్కగా క్లారిటీగా ఓపెన్ చేసి చూస్తున్నాము. చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. రేటున్న స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి, చక్కగా పర్చేస్ చేసుకోండి. రీసేలర్స్ అయితే రీసేలర్స్ అయినా రిటైలర్లు అయినా సరే స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి. రిటైలర్లు ఎవరికైనా కావాలి అంటే మాత్రం 1 or 2 saris కావాలంటే శారీకి 50 రూపీస్ ఎక్స్ట్రా. ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. వచ్చి పక్కనున్న బేరాలని డిస్టర్బ్ చేయొద్దు. 50 రూపీస్ ఎక్స్ట్రా ఈచ్ శారీకి పే చేసి మీరు శారీస్ తీసుకోండి. రీసేలర్స్ ఎవరైనా ఉంటారండి, డైరెక్ట్ రేట్ నేను ఇచ్చేస్తాను, మీకు అందులో ఎటువంటి డౌట్ లేదు. చక్కగా షాప్కి రండి. ఇందులో బల్గేరియా సిల్క్లో డిజైన్ నెంబర్ 2 కూడా ఉంది, చూపిస్తాను చూడండి
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా న్యూ క్యాటలాగ్స్ అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
మేడం. పక్కా పొంగల్ ఫెస్టివల్ ఐటమ్. ఇలాంటి ఐటమ్స్ పొంగల్కి చాలా బాగా వెళ్తాయి నాకు తెలుసు. ఇది వచ్చేసి మేడం సేమ్ ఇది కూడా బల్గేరియా సిల్క్లోనే డిజైన్ నెంబర్ 2 మేడం.
ఓకే, ఇది లీఫ్ డిజైన్తో వస్తుందండి. బోర్డర్ సేమ్ వస్తుంది మీకు.
రెండు డిజైన్స్ సూపరే మేడం. ఇందులో కలర్స్ వేరు, అందులో కలర్స్ వేరు. స్టన్నింగ్ బార్డర్ కూడా సేమే ఇచ్చేసాడు. 2 designs super. దీని అవుట్ఫిట్ ఇలా వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు వచ్చి మనకి లీఫ్ ప్యాటర్న్ వస్తుందండి. ప్రీవియస్ కలంకారీ వచ్చింది కదా, ఇది లీఫ్ వస్తుంది.
అసలు ఎంత క్లాస్ ఐటమ్ అంటే మేడం అంత క్లాస్ ఐటమ్. మనకి యాక్చువల్గా వీడియో తీసే టైం కూడా లేదు, కానీ మనం వీలు చూసుకొని మన షాపు జనాలకు అర్థం కావాలి అని చెప్పి పలానా ఐటమ్ చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఏంటి సార్ వీడియోస్ తీయట్లేదు అని చెప్పి, వాళ్ళకు కూడా వీడియో హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో టైం తీసుకొని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చాలా మంచి కలెక్షన్. దీని రేటు కూడా సేమ్ మేడం. బల్గేరియా సిల్క్లో డిజైన్ నెంబర్ 2 కూడా నేను సెట్ టు సెట్ తీసుకోవాలి. ఎప్పుడైనా వీడియోలో చెప్పేది ఒక చీర రేటే, ఓకేనా? చాలామంది కన్ఫ్యూజ్ అయితే సెట్ టు సెట్ రేట్ అంటే అన్ని చీరలు కలిపి అనుకుంటున్నారు, అలా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎప్పుడైనా వీడియోలో ఎవరు చెప్పినా సరే ఒక చీర రేటే చెప్తారు, ఓకేనా? Each sari 530 rupees. Set to set తీసుకోవాలి.
Okay.
8 కలర్స్ వస్తాయి, 8 ప్యాక్ తీసుకోవాలన్నమాట. 8 × 5 30.
ఇవి బాక్స్ అలా కవర్స్ ప్యాకింగ్.
ప్రతిదీ కూడా మేడం ఇలాగా బ్యాగ్స్ వస్తాయి మేడం, ప్రతి దానికి ఇది క్యాట్లాగుల్లో వస్తాయి, ఓకేనా?
ఓకే.
ఏ డిజైన్ చూపించినా సరే ఇలాగ ప్యాకింగ్ అయ్యి వస్తాయి. 8 శారీస్ కలిపి ఒక కాంబో ప్యాక్. ఎన్నైతే చూపిస్తానో అన్ని కూడా సెట్ టు సెట్ తీసుకుంటే మీకు 520కి 530కి పడుద్ది.
ఓకే.
సింగిల్ కావాలంటే 1 or 2 saris కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా. ఆన్లైన్ చేయాలంటే కష్టంగా ఉంది. రీసేలర్స్ ఎవరైనా ఉంటే షాప్కి రండి, మరీ మరీ చెప్తున్నాను. షాప్ చాలా రష్గా ఉంటుంది. బల్గేరియా సిల్క్లో డిజైన్ నెంబర్ 2. దీని రేట్ అయితే సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 530, ఈ శారీ కావాలంటే 580. చక్కగా పర్చేస్ చేసుకోండి. ఇంకొక అద్భుతమైన కలెక్షన్ చూస్తాం చూడండి మేడం. పక్కా ఫెస్టివల్ ఐటమ్, పక్కా ఫెస్టివల్ ఐటమ్ అని చెప్పి మరీ మరీ చెప్తున్నానంటే ఎంత దమ్ము గల డిజైన్స్ మీరు అర్థం చేసుకోండి. ఇది వచ్చేసి మేడం ఈ వీడియో మొత్తం కూడాను మనకి ఇంపోర్టెడ్ సిల్క్ బేస్, లేజర్లు లేవు, జార్జెట్ లేవు, పూనం లేదు, మిస్ప్రింట్ లేదు, డ్యామేజ్ లేదు, అన్నీ కూడా ఫ్రెష్.
ఓకే.
ఏ మాత్రం కంప్లైంట్ వచ్చినా చీర తెచ్చి ఇచ్చేసేయండి, చీర బదులు చీరిస్తా, ఓకేనా?
ఓకే.
ఇవన్నీ కూడా కొలతలు అన్నీ కూడా 6 మీటర్ల 30 పాయింట్లు వస్తాయి. పక్కా 630 మీటర్ కటింగ్ అనమాట, శారీ విత్ బ్లౌజ్.
క్వాలిటీ చాలా చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసి మేడం మనకి మారిషస్ సిల్క్ అంటారు ఇది, ఓకేనా?
ఓకే.
క్లాత్ అయితే చాలా చాలా ఫేమస్. దీని అవుట్ఫిట్ ఈ విధంగా వస్తుంది మేడం. 8 కలర్స్ కాంబో.
ఓకే.
ఇది కూడా
లీఫ్ ప్యాటర్న్ అండి. అండ్ మీకు లీఫ్ మొత్తం కూడా గ్లిటర్ ఇచ్చేస్తారు. బాగుంది సారీ.
ఎంత హైలైట్ ఐటమ్ అంటే మేడం అంత హైలైట్ ఐటమ్ మేడం. ఇది వచ్చేసేసి మేడం మనకన్నీ కూడాను మంచి డిజిటల్ డార్క్ కలర్స్ వస్తాయి. దీని రేటు వచ్చేసి మేడం సెట్ టు సెట్ తీసుకోవాలి. ఒక చీర రేటు 540 రూపాయలు, 540 ఈ శారీ రేటు.
540. ఓకే.
అదే మీరు సింగిల్స్ 2 శారీస్ కావాలంటే మాత్రం 590 పడింది, 50 రూపీస్ ఎక్స్ట్రా. దాన్ని పొద్దుకు చెప్పను. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. దూరంగా ఉన్న వాళ్ళైతే షాప్కి వచ్చి కొనుక్కునే వాళ్ళకైతే GST లేదు, షిప్పింగ్ లేదు.
ఇది ఫైనల్ ప్రైస్ అండి.
ఎస్, ఓకేనా? రీసేలర్స్కి రేట్ ఇస్తున్నాను, నెక్స్ట్ రీటైల్కి ఇస్తున్నాను. రీసేలర్స్ కూడా షాప్కి రండి, ఎంత ఫేవర్ ఉంటే అంత చేసి పెడదాం. నాకు ఇంపార్టెంట్ మెయిన్ రీసేలర్స్. ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నాం, ఇంత మంచి డిజైన్స్ తెస్తున్నాం అంటే సపోర్ట్ ఇచ్చిన రీసేలర్స్దే ఈ క్రెడిట్ అంతా కూడా. మార్కెట్కి సంబంధం లేకుండా మనం పర్చేసింగ్ ఉండిద్ది. అన్ని చోట్లను చూసిన చూసిన డిజైన్స్ చూసి విసుగెత్తున్న వాళ్ళకి Vyshnavi Designers వీడియో అయితే ఒక వరం అనే చెప్పాలి. ఈ ఐటెం పేరు మారిషస్ సిల్క్ అంటారు మేడం. ఇందులో మనకి 8 కలర్స్ కాంబో ప్యాక్ చక్కగా ఉంది. శారీ అయితే సూపర్గా ఉంది. డిజైన్స్ అన్నీ కూడా ఇవన్నీ పక్కా festival item, class designs madam.
Open చేస్తే ప్రతిదీ కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ అనమాట. చిన్న చిన్న బుట్టీస్తో వస్తుంది.
Blouse madam,
exactly మీకు Catalogue లాగానే ఉంటుందండి.
పల్లో మేడం.
ఓకే.
ఇవన్నీ కూడాను మేడం చాలా క్లాస్ ఐటమ్స్. యాక్చువల్గా అసలు కలర్స్ కూడా మీకు అర్థం కావాలి అని చెప్పి ఇంత పండగ టైంలో కూడా మీకు వీడియో క్లారిటీ ఇవ్వాలి అని చెప్పి తపంతో ఈ విధంగా నేను అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం.
ఓకే.
మరొక డిజైన్ చూపిస్తాను చూడండి.
మేడం. దీని అవుట్ఫిట్ కనుక గమనించినట్టయితే డిజైన్ అయితే ఫేమస్ మేడం. ఇది సేమ్ పర్లైన్ డిజైన్ అంటారు, పర్లైన్ డిజైన్ అంటారు.
ఓకే.
క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. డిజైన్ బార్డర్లో కూడా మనకి స్టన్నింగ్ బార్డర్ ఇచ్చాడు మేడం. ప్రతి శారీకి కనుక మీరు గమనించినట్టయితే శారీ మొత్తం కూడాను ఏదో ఒక స్పెషల్ ఉంటా ఉంది శారీస్లో.
షిమ్మర్ లైన్ లాగా వచ్చిందండి ఈ శారీకి అయితే.
బార్డర్లో కూడా మనకి చక్కగా స్టన్నింగ్ బార్డర్ ఇచ్చాడు మేడం. సూపర్ సేల్ ఉంది మార్కెట్లో. వీడియోలో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ఐటమ్ అయితే మేడం సెట్ టు సెట్ తీసుకోవాలి అంటే 8 శారీస్ తీసుకునేటట్టయితే ఇది 470 రూపాయలు.
470.
ఎస్, రిటైల్ కావాలంటే 530, సారీ 520, ఏదైనా సరే ప్లస్ 50.
ఓకే.
కలర్స్ అయితే మేడం సూపర్ కలర్స్ ఉన్నాయి, మంచి డార్క్ కలర్స్.
డార్క్ మ్యాచింగ్ వస్తుంది.
క్లాత్ అయితే సూపర్ మేడం. ఐటమ్ అయితే ఫాస్ట్ సేల్స్ ఉంది. ఈ డిజైన్ పర్టికులర్గా వీడియోలో చూసిన అన్ని కూడాను చాలా టాపెస్ట్ హిట్ డిజైన్స్ అనమాట. క్లాతులన్నీ కూడా ఇంపోర్టెడ్ క్లాతే, లేజర్లు కాదు, జార్జెట్ కాదు, పూనం కాదు, డిఫరెంట్ క్లాత్లు. మిస్ప్రింట్స్ డ్యామేజెస్ అనేది ఉండదు. ఎవ్రీ శారీ కూడా 6 meters 30 points with బ్లౌజ్తో కటింగ్తో వస్తుంది. కలర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఇంకొక అద్భుతమైన డిజైన్స్ కూడా పరిచయం చేస్తాను చూడండి మేడం.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్యాటలాగ్స్ అండి. మీకు క్వాలిటీ హై ఉంటుంది అండ్ డిజైన్స్ కూడా మనకి యూనిక్గా ఉంటాయి. రెగ్యులర్ వాటితో కాకుండా యూనిక్ డిజైన్స్ వస్తాయి.
మేడం ఐటమ్ మోడల్ పేరు వచ్చేసి క్లాత్ బెల్జియం సిల్క్ అంటారు మేడం. బెల్జియం సిల్క్ ఐటమ్ అయితే మనకి ఇది వచ్చేసి multi shaded digital satin border, super hit design. Colours అన్ని కూడా చాలా మైల్డ్గా ఉంటాయి. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది. దీని రేటు వచ్చేసి madam each sari rate 550 rupees. ఒక్క చీర రేటు.
550.
సింగిల్ కావాలంటే 600.
ఓకే.
సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఒక్క చీర రేటు 550 రూపాయలు. 8 శారీస్ వస్తే 8 × 550 రూపాయలు.
ఓకే.
ఐటమ్ అయితే సూపర్గా ఉంది మేడం. ప్రజెంట్ ఇది డిజిటల్ బార్డర్ అంటారు మేడం. ఐటమ్ అయితే చాలా హైయెస్ట్ సేల్స్ ఉంది. క్లాత్ అయితే అసలు సూపర్ అనమాట. ఫీల్స్ ఇవన్నీ వీడియోలో అర్థం కాదు, చేత్తో పట్టుకుంటే మాత్రం మైమర్చిపోతారనమాట.
చాలా బాగుందండి.
పక్కా ఫెస్టివల్ ఐటమ్.
క్లాత్ మాత్రం సూపర్ ఉందండి. ఓకే.
బ్లౌజ్ మేడం,
చిన్న బుట్టీస్తో బ్లౌజ్ వస్తుంది అండ్ షేడ్స్ కూడా చూడొచ్చు, అన్నీ కూడా క్లాసీ షేడ్స్.
పళ్ళు. జనరల్ ఐటమ్స్ చూసి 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 ఇసుకు చెందిన వాళ్ళకి ఈ వీడియో చూస్తే పెళ్లి భోజనం తిన్నట్టే మేడం, అందులో ఎటువంటి డౌట్ లేదు. సూపర్గా ఉంది ఐటమ్. కలర్స్ అన్నీ కూడా వండర్ఫుల్గా ఉన్నాయి. అన్ని శారీస్ ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ నమూనాకు చూపిస్తున్నాను. చక్కగా పర్చేస్ చేసుకోండి. మనంతా కూడా పక్కా హోల్సేల్ చరిత్ర కలిగిన షాపు. మరొక అద్భుతమైన డిజైన్ కూడా పరిచయం చేస్తాను చూడండి.
ఓకే. బోర్డర్ కలరే మీకు బ్లౌజ్ వస్తుందండి ఏ శారీకైనా సరే.
బార్డర్ హైలైట్ మేడం, అది సాటిన్ బార్డర్. ప్రజెంట్ మార్కెట్ని షేక్ చేస్తున్నాయి అనమాట ఆ satin borders plus digital designs. Satin border digital design ఉందంటే ఇంకా అసలు రాజమౌళి కీరవాణి కాంబినేషన్ లాంటిది అనమాట. అదిరిపోయింది.
ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉందండి, యూనిక్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా అండ్ ఫుల్లీ వాషబుల్ మెటీరియల్ వస్తుంది.
ఈ వీడియోలో మీకు అన్నీ కూడాను డిఫరెంట్ డిజైన్స్ ఇస్తానని చెప్పి వీడియో ఇంట్రడక్షన్లోనే చెప్పాను. అదే మాట నిలబెట్టుకుంటాను. ఇంకా వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, కంటిన్యూగా చూడండి, మంచి డిజైన్స్ చూపిస్తాను
నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
మేడం.
డిజైన్ పర్టికులర్గా హై ఫాస్ట్ సేల్స్. ఈ ఐటెం పేరు పైనాపిల్ సిల్క్ అంటారు మేడం.
ఓకే.
ఓకేనా? పైనాపిల్ సిల్క్ ఇగోండి. ఈ డిజైన్ పర్టికులర్గా ఫేమస్. ఇవన్నీ కూడాను మనకి మల్టీ షేడెడ్ కలర్స్లో రెయిన్బో కలర్స్ని మిక్సింగ్ చేస్తా తయారు చేస్తారు మేడం. అవుట్ఫిట్ ఇది.
ఓకే. ఎగ్జాక్ట్లీ Catalogue లాగానే వస్తుందండి. పళ్ళు కానీ ఆ శారీ ఓవరాల్ కానీ సేమ్ అలానే ఉంటుంది.
దీని రేటు మేడం 470 రూపాయలు ఈచ్ శారీ.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం,
చిన్న ప్రింట్తో వస్తుందండి పళ్ళు.
పల్లో శారీ మొత్తం కూడా రెయిన్బో కలర్స్, చాలా క్లాస్.
ఓకే. ఓకే. కలర్స్ కూడా లైట్ కలర్స్ అండి.
శారీ మీరు తీసుకెళ్లారంటే మేడం ఈజీగా 650 మీరు అమ్ముకోవచ్చు. వీడియోలో రేట్ చెప్తున్నారంటే అందరూ చూడరు వీడియో, ఓకేనా? వీడియో మీద బేస్ అవ్వకపోతే మనకి డిజైన్స్ బయటికి రావు. దీని రేటు మేడం ఈ శారీ వచ్చేసేసి మనకి సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 470 రూపాయలు మేడం.
ఓకే. సింగిల్ శారీ కాస్ట్ 470 అండి. సెట్ వైజ్గా తీసుకో ఉంటే.
అది మీకు సింగిల్స్ 2 శారీస్ కావాలంటే ఈ శారీకి 50 రూపీస్ ఎక్స్ట్రా పడింది.
ఓకే. 520 అవుతుందండి.
కన్ఫ్యూజ్ లేకుండా వీడియో మొత్తం కూడాను చెప్తున్నాను, రేట్లన్నీ కూడాను హోల్సేల్ రేట్ చెప్తున్నాను, రీటైల్ రేట్ చెప్తున్నాను. రీసేలర్స్ ఎవరైనా ఉంటే షాప్కి రండి, డైరెక్ట్ మీకు ఇచ్చేస్తాం. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్కి నాకేం అక్కర్లే, ఇబ్బంది ఏం లేదు. కంపెనీ వాడి దగ్గర మనం పర్సంటేజ్ తీసుకుందాం, మిమ్మల్ని సేఫ్లో ఉంచుదాం. మేము కంపెనీ వాడిని ప్రెస్ చేసైనా సరే ప్రాఫిట్ తీసుకుంటాను, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు షాప్కి రండి, మంచి డిజైన్స్ ఉంటాయి, ఐటమ్ కూడా కలర్స్ అద్భుతంగా ఉన్నాయి. మరొక అద్భుతమైన డిజైన్ కూడా పరిచయం చేస్తాం చూడండి.
Okay.
Wow, what excellent colors.
Madam అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు అందరికీ.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
మేడం ఈ ఐటెం పేరు వచ్చేసి మనకి గోపికా సిల్క్ అంటారు మేడం.
ఓకే.
కొత్త క్యాట్లాగ్, కొత్త డిజైన్, న్యూ ఇయర్కి న్యూ లాంచ్. క్లాత్ అయితే ఇంపోర్టెడ్ బేస్, బార్డర్ అయితే మనకి stunning border.
Okay. Weaving border అండి, బోర్డర్. ఓకే.
దీని అవుట్ఫిట్ కూడా ఈ విధంగా 8 కలర్స్ కాంబో ప్యాక్ మేడం. దీని రేటు కూడా నేను చెప్తున్నాను, చక్కగా పర్చేస్ చేసుకోండి. ఈచ్ శారీ 560 రూపాయలు.
ఓకే.
సెట్ టు సెట్ తీసుకోవాలి, అంటే సెట్ మొత్తం కాదు, ఒక చీర రేటు, ఓకేనా? సింగిల్ ఎవరికైనా కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా, అంటే 610 రూపాయలు.
ఓకే.
వీడియోలో ఎప్పుడు చెప్పినా కానీ ఒక చీర రేటే చెప్తాను, ఓకేనా? హోల్సేల్ అంటే సెట్ టు సెట్ తీసుకోవాలి. కొంతమంది ఉంటారు అంత మనం పెట్టుబడి లేదండి, చిన్న స్తోమత ఉందండి అంటే ఇందులో ఆఫ్ అందులో ఆఫ్ కావాలంటే ఇద్దాం, హోల్సేల్ రేటుకే ఇద్దాం, ఓకేనా?
Okay. Half set.
మీరు షాప్కి రండి, మీకు చక్కగా ఎలా కావాలంటే అలా ఇస్తా. హాఫ్ ఆఫ్ సెట్ కావాలన్నా ఇస్తా, set to set full set కొనాలని లేదు, మీ అడ్జస్ట్మెంట్ బట్టి నా అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఐటమ్ అయితే సూపర్గా ఉంది మేడం. శారీ విత్ బ్లౌజు 6 మీటర్ల 30 పాయింట్లు వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం పళ్ళు, దీని బ్లౌజ్
పళ్ళు. ఓకే. పళ్ళు మొత్తం గ్లిటర్ వస్తుందండి, గ్లిటర్ స్టోన్.
చాలా ఫేమస్ ఐటమ్ మేడం. క్లాత్ అయితే మెత్తగా ఉంది మేడం. మీరు శారీ లైవ్లో చూస్తే మాత్రం చీర వదిలిపెట్టరు మేడం. ఎంత మంచి ఫీల్ అంటే అంత మంచి ఫీల్. రీసేలర్స్కి ఐటమ్ పండగే పండగ. న్యూ ఇయర్ అండ్ పొంగల్కి పక్కా ఫెస్టివల్ ఐటమ్ అని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. ఇంకొక అద్భుతమైన డిజైన్లోకి వెళ్ళిపోదాం, అది కూడా చూడండి.
ఓకే.
మేడం. ఇది వచ్చేసి మనకి ఇటాలియన్ సిల్క్ అంటారు మేడం.
ఓకే.
ఐటమ్ అయితే ప్యూర్ ఇంపోర్టెడ్ ఐటమ్, పక్కా festival item and new year item. ఈ న్యూ ఇయర్కి మొత్తం కూడా న్యూ న్యూ డిజైన్స్ లాంచ్ చేయని మొత్తం కూడా వీడియో రూపంలో మేము ముందుకు వచ్చేసాను మేడం.
అన్నీ కూడా కొత్త ప్యాటర్న్స్ అండి. మార్కెట్లో ఎక్కడా లేని designers.
Gap border madam, gap లేకుండా సేల్స్ ఉన్న బార్డరే గ్యాప్ బార్డర్ అంటారు.
గ్యాప్లో కూడా మనకి షిమ్మర్ లైన్ ఉంది, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే.
అవుట్ఫిట్ కూడా మేడం చూడండి, 8 కలర్స్ కాంబో ప్యాక్ ఇది.
Okay.
Super item madam. Resellers కి ఇలాంటి ఐటమ్స్ కావాలి, ఒక రూపాయి తింటారు వాళ్ళు. దీని రేటు వచ్చేసి మేడం సింగిల్ శారీ రేటు 530 రూపాయలు.
530. ఓకే.
సింగిల్ శారీ కనుక కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా. 530 ప్లస్ 50 అంటే 580. ఎవరైనా సరే రేటు ఉన్న స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి. షాప్కి వస్తే నేను చక్కగా వాళ్ళకి ఇచ్చేస్తాను. రిటైల్ కావాలంటే రిటైల్, హోల్సేల్ కావాలంటే హోల్సేల్.
ఓకే.
ఓకేనా? మనదంతా కూడాను మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ షాప్ ఇది. డైరెక్ట్ మధ్యలో దళారీదారులు అనేది ఉండరు అనమాట. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మన దగ్గరకు వచ్చేస్తే మనం ఏవైనా ఛాన్స్ ఇవ్వడానికి ఛాన్స్ ఉండిద్ది. చెప్తాను, మనది పక్కా హోల్సేల్ హోల్సేల్ అని చెప్పి చాలామంది అర్థం చేసుకుంటారు. వీళ్ళ దగ్గర మంచి మోడల్స్ ఉంటాయని చెప్పి చక్కగా వస్తున్నారు, పర్చేస్ చేసుకుంటున్నారు. మంచి కలెక్షన్ ఇది, మిస్ అవ్వద్దు. దీని పళ్ళు ఇది మేడం,
ఓకే. స్ట్రైప్స్తో వస్తుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ స్ట్రైప్స్ వస్తాయి.
మీరు గమనించండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఎస్ మేడం, వీడియోస్లో అన్నీ చేస్తూనే ఉంటారు కానీ డిఫరెంట్ కావాలండి మనకి. ఇదిగోండి blouse.
ఇది బ్లౌజ్ సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
Yes madam, self design.
Self design. Okay.
ఈ శారీస్ అమ్మితే మాత్రం మీకు లాభంతో పాటు పేరు వస్తుంది. ఓకేనా? లాభమే ఒక్కటే చూసుకోకూడదు మేడం, ఎప్పుడు కూడాను పేరు కూడా చూసుకోవాలి.
మెజర్మెంట్స్ అయితే ఏం ప్రాబ్లం ఉండదండి. 630 పక్కా కటింగ్ వస్తాయి. అన్నీ కూడా బ్రాండెడ్స్.
ఇవాళ వైష్ణవి డిజైనర్స్ అంటే గుండెల మీద చేసుకొని కొనుక్కుంటారు. ఎందుకంటే లాభం కాదు మనం ప్రిఫరెన్స్ ఇచ్చేది, పేరు. మంచి ఐటమ్ ఇస్తాము, మన చేతితో ఇస్తే ఆగదు. 100 చీరల్లో 10 చీరలు ఆగితే ఆగిపోయినాయి ఆగిపోయినాయి నేను పట్టించుకోవద్దు. ఆ 100కి ఇంకొక 90 కలిపితే ఈ 10 కూడా వెళ్ళిపోతాయి. అది గమనించుకోండి రీసేలర్స్. ఎప్పుడూ డిజైన్స్ కలుపుతూనే ఉండాలి, అప్పుడే వ్యాపారం బాగుండిద్ది. దీని రేటు కూడా నేను చెప్పే కదా, 530 రూపాయలు సెట్ టు సెట్ తీసుకుంటే.
530.
ఇంకొక అద్భుతమైన డిజైన్ చూస్తాను చూడండి.
ఇలాంటి డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయండి. మీరు షాప్కి విజిట్ చేసినట్లయితే. ఈ రోజు వీడియోలో అన్ని Catalogue షేర్ చేస్తున్నాం. మీకు పట్టు ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి.
ప్లస్ ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే సిల్క్ శారీ అనేది లేదు, అన్నీ కూడా ఇంపోర్టెడ్ క్లాత్సే, ఇంపోర్టెడ్ సిల్క్ లేనమాట. అదొకటి హైలైట్ అనమాట ఈ video.
న్యూ Catalogues అండి కంప్లీట్ కూడా.
Yes madam.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
మేడం ఐటమ్ పేరు వచ్చేసి మేడం విన్నీస్ సిల్క్ అంటారు.
Benny silk.
Yes, Venice silk చాలా లేటెస్ట్ ఐటమ్.
Okay. Venice. Okay.
క్లాత్ అయితే సూపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. క్లాత్ చూడండి అసలు ఎలా ఉందో. అసలు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ శారీస్ లైవ్లో చూస్తే మాత్రం లేడీస్ ఫ్యాన్స్ అయిపోవాల్సిందే.
ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగుందండి.
ఎలా ఉంటుందంటే శారీ స్టైల్గా ఉంటుంది.
శారీ కూడా డిజైనర్లా ఉందండి. మధ్యలో మీకు చూస్తే లైట్గా షిమ్మర్ లాగా ఉంది. చాలా బాగుంది శారీ.
కలెక్షన్ 5 ఏళ్ళకి ఒకసారి వచ్చే ఎలక్షన్. ఇది blouse Madam.
blouse. Okay.
General items అయితే నేను వీడియో తీయను. ఇగండి ఇది పళ్ళు.
పళ్ళు కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. స్పెషల్గా చెప్పుకోవచ్చు.
డిఫరెంట్ అనిపిస్తేనే వీడియో తీస్తాను మేడం, లేకపోతే వీడియో తీయను, వీడియో గ్యాప్ ఇస్తా. మన వైష్ణవి డిజైనర్స్ వీడియో అంటే చాలా జనాలకు ఇంట్రెస్ట్, వీళ్ళు డిఫరెంట్ ఐటమ్ చూపిస్తారని చెప్పి నమ్మకం. ఆ నమ్మకానికి ఎప్పుడు కూడాను 100% న్యాయమే జరిగింది మేడం. దీని రేటు 520 రూపాయలు madam.
520.
Yes, wholesale rate.
Okay.
Retail కావాలంటే 570, 50 రూపీస్ ఎక్స్ట్రా.
అన్నీ కూడా పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయండి ఇందులో. అండ్ మనకి గ్లిటర్ కూడా కాంబినేషన్ వస్తుంది.
అసలు క్లాత్ అయితే చాలా బాగుంటుంది మేడం, కొలతలు కూడా బాగుంటాయి. మీకు ఇది అమ్ముకుంటే గ్యారంటీ, కంప్లైంట్ రాదు. మరీ మరీ చెప్తున్నాను, మీరు సేఫ్లో ఉంటారు. ఇప్పుడు మీరు అమ్మేంత వరకు ఒక సమస్య, అమ్మిన తర్వాత ఒక సమస్య. అమ్మినా సరే మీరు హ్యాపీగా కళ్ళు మూసుకొని నిద్రపోండి, మీకు కంప్లైంట్ అయితే రాదని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. ఇంకొక అద్భుతమైన 3 డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఎవరు వీడియో స్కిప్ చేయకండి
ఓకే.
మేడం. మనం అన్నీ కూడా వీడియోలో చెప్పే రేట్లన్నీ కూడా జిఎస్టీతో కలిపే, ఓకేనా? జిఎస్టీ అనేది సపరేట్గా అయిను. ఇది వచ్చేసి మనకి డిజిటల్ డిజైన్స్ మేడం, మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ ఉంది.
ఓకే.
ఇందులో రకరకాల కంపెనీలు వస్తున్నాయి. ఇందులో నేను లాస్ట్ టైం 650లో కూడా ఇచ్చా, అవి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 520, 520 rupees, pure laser, pure laser and digital designs.
520. Okay.
Item అయితే చాలా బాగుంటుంది. అవుట్ఫిట్ కూడా చూపించండి చక్కగా. ఇందులో మనకి ఈ విధంగా కలర్స్ వస్తాయి, 6 కలర్స్.
డిఫరెంట్ డిజైన్స్ అండి అన్నీ కూడా.
ఐటమ్ అయితే సూపర్ మేడం. దీని అవుట్ఫిట్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా ఎవ్రీ కలర్ ఉంటుంది.
ఓకే.
కాకపోతే మడతల్లో ఏంటంటే అది అర్థం కాదు. శారీ ఓపెన్ చేసి same as it is designs ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మేడం, ఇలా ప్రతి శారీ కూడా ఒక అద్భుతమే.
ఓకే.
ఇది blouse madam,
Okay. Self matching.
ఇది పళ్ళు. అన్నీ కూడాను photographic designs and computer designs, digital designs.
Okay.
Cloth అయితే చాలా బాగుంటుంది. దీని రేటు నేను చెప్పా కదండి, 520 rupees madam. Set to set తీసుకునే వాళ్ళకి ఒక చీర రేటు. ఇంకా సింగిల్స్ 2 శారీస్ కావాలంటే 570 రూపీస్ పడిద్ది.
ఓకే.
సూపర్ డిజైన్. లాస్ట్లో ఒక 2 డిజైన్స్ చూపిస్తాను, అవి కూడా చూడండి. హాట్ హాట్గా సేల్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్,
ఓకే. ఇవన్నీ కూడా మీకు 6 కూడా 6 డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
సింగిల్ సింగిల్స్,
మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. Next design.
ఓకేనా madam? Super hit design. ఇది pan India pen Kalamkari design అంటారు. ఈ పెన్ కలంకారీ డిజైన్స్లో ఎన్ని డిజైన్స్ వచ్చినా కానీ ఎప్పటికీ క్రేజ్ తగ్గదు. మనకి శారీ మొత్తం కూడాను మనకి గ్యాప్ బార్డర్ ఇచ్చి గ్యాప్ బార్డర్లో గ్లిటర్ ఇచ్చాడు మేడం.
డార్క్ మ్యాచింగ్ వస్తుందండి ఈ సెట్ వచ్చి.
అవుట్ఫిట్ చూడండి మేడం, సూపర్గా ఉంది అవుట్ఫిట్.
పళ్ళు కూడా బాగా ఇచ్చారు.
దీని రేటు వచ్చేసి మేడం మనకి 600 rupees each sari.
Okay.
Set to set తీసుకునే వాళ్ళకి. సింగిల్స్ కావాలంటే 650.
స్టోన్ వర్క్ వస్తుందండి గ్యాప్ బోర్డర్లో కూడా మీకు.
అద్భుతమైన కలెక్షన్ మేడం. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట, బాగుంది. ఇగోండి, ఇది పళ్ళు.
ఓకే.
సేమ్ పెన్ కలంకారీ అవుట్ఫిట్లో ఏ విధంగా ఇచ్చాడో అదే విధంగా ఇచ్చేస్తాడు. బ్లౌజ్ కూడా మనం చెప్పే పని లేదు, ప్లెయిన్ వస్తుంది.
సెల్ఫ్ ప్లెయిన్ వస్తుందండి, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
ఇదిగోండి మేడం. ఎస్, శారీస్ ఓపెన్ చేస్తే ఫినిషింగ్స్ పోతాయి.
బాగుంది శారీ.
చక్కగా ఇలా ఇచ్చామంటే శారీ మేడం ఈ విధంగా క్లారిటీ ఇస్తే చాలా జనాలకు తెలుసు. రీసేలర్స్కి మంచి కలెక్షన్స్ ఇవి.
మీరు షాప్కి వస్తే ఇంకా బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. వచ్చి వస్తూ ఉంటుంటే అయిపోతూ ఉంటాయి. పారే నదిలో నీరు ఆగదు, మన దగ్గర మోడల్స్ ఆగవు. ఓకేనా? చక్కటి ఐటము. రేటు కూడా దీన్ని నేను అందుబాటులో సెట్ చేశాను. 600 రూపాయలు ఈ శారీ. సెట్కి 8 వస్తే 8 తీసుకోండి. సింగిల్స్ కావాలంటే 50 రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా. రీసేలర్స్ ఎవరైనా ఉంటే షాప్కి రండి, మీకు మ్యాక్సిమం ఫేవర్ చేసి పెడతానని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. వీడియోలో లాస్ట్ అండ్ ఫైనల్ డిజైన్ చూపిస్తాను చూడండి
ఓకే.
మేడం. వీడియోలో లాస్ట్ బట్ not least. ఓకేనా? సూపర్ డిజైన్ ఇది. నారాయణపేట పట్టు మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ ఉంది.
ఓకే.
ఇది వచ్చిన తర్వాత ఏ ఫాస్ట్ సేల్స్ ఉంది. ఇందులో వచ్చేసి మేడం మనకి 8 కలర్స్ మేడం.
ఓకే.
అన్ని మెయిన్ కలర్స్. చాలా అద్భుతమైన కలెక్షన్ ఇది. రీసేలర్స్ వీడియో చూసిన వెంటనే షాప్కి రండి, స్టాక్ అయితే అందించగలుగుతా. బల్క్ కావాలంటే ముందలే ఆర్డర్ పెట్టుకోవాలి. మీకు 500 చీర కావాలి, 1000 చీర కావాలంటే ముందు ఆర్డర్ పెట్టుకోవాలి.
ఓకే.
వీడియో చూసి వచ్చాము మేము 100 చీర ఇవ్వండి అంటే ఇవ్వలేము. ఓకేనా? కలర్స్ ఎలా ఉన్నాయి మేడం?
బాగున్నాయండి.
సూపర్ ఉంది మేడం. రేటు చెప్తే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. దీని రేటు మేడం ఈచ్ శారీ 500 రూపాయలు పడింది wholesale.
500. Okay.
Retail ఎవరికైనా కావాలంటే 600 ఇస్తా.
ఓకే.
వద్దులేండి, 550 ఇద్దాం.
550.
అన్నిటికీ 50 అన్నాం కదా, దీనికి 100 చేయడం న్యాయం కాదు. 50 రూపీసే ఇద్దాం, 550 ఇద్దాం మేడం,
వీడియోలో ఇంకెనీ శారీ రీటైల్ కావాలంటే 50 అడిషనల్.
అంతే మేడం.
ఓకే.
మళ్ళీ దీనికి ఒక 100 అన్నా అంటే కన్ఫ్యూజ్ అవుతారు జనాలు. వద్దు, 50 రూపాయలే తీసుకుందాం.
ఓకే.
500 రూపాయలు హోల్సేల్ రేట్, 550 రూపాయలు రిటైల్ రేట్.
మిస్ప్రింట్స్ అట్లా ఏమీ ఉండవండి.
అసలు మిస్ప్రింట్స్ డ్యామేజెస్ అనేది మన కొట్టు చరిత్రలో లేదు. బై మిస్టేక్ ఏమైనా వస్తే return.
Okay.
Green special madam. ఎన్ని శారీస్ కావాలో చెప్పండి, ఆర్డర్ ఇస్తే తెప్పిస్తా.
ఓకే.
మీరు వీడియో చూసి ఒక 10 చీరల కోసం వస్తే సరుకు దొరికిద్ది. ఓకేనా? 100 చీర కావాలంటే ఆర్డర్ పెట్టుకోవాలి.
ఓకే.
ఇవ్వండి స్పెషల్ గ్రీన్. ఇవ్వండి మేడం, గ్రీన్లో ఎన్ని శారీస్ కావాలంటే అన్ని ఇస్తా.
ఓకే.
ఇలా
బల్క్ క్వాంటిటీ ఉంటాయండి. మీకు ఎన్ని కావాలన్నా యూనిఫామ్ శారీస్ లాగా కావాలి అన్నా కూడా అవైలబుల్. ఓన్లీ గ్రీనేనా అండి బల్క్?
ఓన్లీ గ్రీనే మేడం స్పెషల్.
ఓకే.
కలర్స్ కూడా ఉన్నాయి, గ్రీన్ కూడా ఉన్నాయి. అందరి దగ్గర గ్రీనే ఉన్నాయి కదా, కలర్స్ లేవు.
ఓకే.
మనం కలర్స్ కూడా తెప్పించాం.
ఓకే. ఓకే.
500 రూపాయలు హోల్సేల్ రేట్ మేడం. రిటైల్ కావాలంటే 550.
ఓకే.
వీడియోలో డిజైన్స్ అయితే అయిపోయినాయి మేడం. వీడియో ఎండ్ కాలేదు. లాస్ట్ అండ్ ఫైనల్గా నాది ఒక చిన్న రిక్వెస్ట్. అందరికీ కూడా ఫస్ట్ ఫస్టే చెప్పేసాను హ్యాపీ న్యూ ఇయర్ అని. ఇవన్నీ కూడా పక్కా ఫెస్టివల్ ఐటమ్ అని చెప్పి మరీ మరీ మీకు ఇండికేషన్ ఇస్తున్నాను. వీడియోస్ తీసే టైం ఎవరికీ లేదు. చిన్న వ్యాపారస్తుడికి చిన్న బేరం ఉంది, పెద్ద వ్యాపారస్తుడికి పెద్ద బేరం ఉంది. కానీ వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంది. అయినా సరే వీడియో తీసి మీకు మంచి డిజైన్స్ ఇవ్వాలన్నదే తపన. వీడియో చూసిన వెంటనే షాప్కి రండి. నేను ఒకటే మరీ మరీ చెప్తున్నాను, రీసేలర్స్ చాలామంది నాకు కంప్లైంట్ చేస్తున్నారు వీడియోలో రేట్ చెప్పొద్దని చెప్పి. మీ మాటకి నమ్మకం ఇచ్చి వీడియోలో రేట్ చెప్పకపోతే రిటైల్ కొనుక్కునే వాళ్ళు రారు షాప్కి.
పెళ్లి బేరాలు రారు. అందువల్ల ఇది జోడు గుర్రాల సామెతేనమాట. దీన్ని ఎలా కొలా మనం ప్రాబ్లం ఫేస్ చేయాలా, దానికి సొల్యూషన్ నేను చెప్తున్నాను. రీసేలర్స్ ఉంటే షాప్కి రండి అంటున్నా, ఇంక అంతకంటే నేనేం చేయలేను. మీరు షాప్కి రండి. బయట ప్రపంచం చాలా పోటీ ఉంది, కాంపిటీషన్ ఉంది. ఇంకా మీరు చెప్పేది నేను విని మీరు చెప్పిన పని చేస్తున్నాను. బయట ప్రపంచంలో మీరు చెప్పేది ఎవరు కూడా వినేవాళ్ళు కూడా లేరు. ఏమంటే ఇలా ప్రాబ్లం పడుతున్నామంటే నాకు సంబంధం లేదని అంటారు. కానీ నేను ఆ మాట కూడా అనట్లేదు. మీకు చక్కగా న్యాయం చేస్తాను, రండి షాప్కి రండి. అన్ని ప్రశ్నలకి సమాధానం షాప్కి వస్తేనే అయిపోయింది. మనది పక్కా హోల్సేల్ చరిత్ర కలిగిన షాపు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి వస్తుంది కాబట్టి నేను ఏమైనా చేయగలుగుతాను. కస్టమర్కి ఒక రూపాయి తగ్గించినా కానీ ఇబ్బంది ఏం లేదు. పైనుంచి మనం డిస్కౌంట్ రూపంలో తీసుకుందాం, ఇక్కడ వదిలేసి అక్కడ ప్రెసెన్స్ చేద్దాం, ఎలా కొలా బయటపడదాం, ఇబ్బంది ఏం లేదు. రీసేలర్స్ బాగుండాలి, నేను బాగుండాలన్నదే నా తపన. నాకు కొద్ది లాభం చాలు, మరీ పెచ్చు లాభాలు ఏం అక్కర్లేదు. వీడియోలో ఎవరు కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. చక్కగా షాప్కి రండి, మంచి కలెక్షన్ ఉంది ఇస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్గా నా షాప్ పేరు Vaishnavi designer, shop number 84, 85, Vaishnavi complex, opposite best price, Mangalagiri road, Guntur city, Andhra Pradesh Guntur సిటీలో షాప్ ఉండిద్ది. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉండిద్ది, ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. చక్కగా షాప్కి విజిట్ చేయండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. కలెక్షన్ నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. Thank you so much for watching.